సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి comrade Chandranna, CPIML new democracy Mahabubabad కార్యదర్శి కామ్రేడ్ ఐలన్న, అట్లనే వేదిక మీద ఉన్నటువంటి ప్రభాకర్ అన్న, మన బొజ్జ సారన్న, ఎందుకంటే రాజేందర్, గూడు వెంకటన్న, బండారు ఐలయ్య తదితర మిత్రులందరికీ ఈ సభ సంతాప సభకు హాజరైనటువంటి శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, పార్టీ సభ్యులు, నాయకులకు, కామ్రేడు యాదగిరి యుగేందర్ అకాల మరణం అంటే చనిపోయేటువంటి వయసు కాదు, ఇంకా 20 సంవత్సరాలు జీవించి ఉండేటువంటి మనిషి. కానీ అనారోగ్యంతో ఈ నెల 3వ తారీఖు నాడు మనకు అందనంత దూరంగా మనందరినీ కూడా వదిలి తన తుది శ్వాస విడిచినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రాంతం మొత్తం కూడా విప్లవోద్యమానికి ఒక పెట్టని కోట, ఒక పునాది కలిగినటువంటి ప్రాంతం. అనేక ఒడిదుడుకులు, అనేక కష్టాలు, నిర్బంధాలు, శత్రువు యొక్క దృష్టి, అణిచివేత ఈ ప్రాంతం మీద కొనసాగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా రెక్కాడితే డొక్కాడనటువంటి ప్రజలు. బుక్కెడు బువ్వ లేకుండా గంజి, గడక, అంబలి తాగి జీవించేటువంటి ఆదివాసీ ప్రాంతం మెజార్టీగా. ఇక్కడ గూడూరులో ఉన్నటువంటి ఏపూరు దొరలు, ఏపూరు శ్రీనివాసరెడ్డి, పాపిరెడ్డి లాంటి దొరలు ఈ ఏజెన్సీ ప్రాంతం మొత్తం కూడా వాళ్ళ ఆధిపత్యం కింద ఉంచుకున్నటువంటి ప్రాంతం. ఇంకెవరు వాళ్ళకి ఎదురు చెప్పేటువంటి ప్రాంతం కాదు. మరోవైపు ఫారెస్ట్ వాళ్ళ దౌర్జన్యాలు, ఎర్రమన్ను తెచ్చుకోవాలన్నా, ఇసుక తెచ్చుకోవాలన్నా, గొడ్డలి కామ తెచ్చుకోవాలన్నా కూడా ఫారెస్ట్ వాళ్ళ దయాదాక్షిణ్యాలు వాళ్ళ మీద ఉండాలి. పిల్ల సైకిదారుకు భయపడి కాకి నెక్కరేసుకున్నటువంటి పిల్ల సైకిదారికి భయపడేటువంటి బతుకులు ఇక్కడ ఆదివాసులే.
వాళ్ళ జీవన విధానం కూడా గట్కలు, మొక్కజొన్న అంబలి, జొన్న అంబలి లాంటి మొత్తం ఆంగబుర్రలో పోసుకొని ఆకలైనా దూపైనా అదే తాగి జీవించేటువంటి పరిస్థితి. ఇక్కడికి విప్లవోద్యమం వచ్చింది. కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి నాయకత్వంలో ఈ ప్రాంతం అంతా కూడా పరిశీలన చేసి, ఈ ప్రాంతంలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి, ఒక సాయుధ విప్లవం ద్వారానే ఇక్కడ ఆదివాసుల బతుకులు బాగుపడతాయి అని చెప్పి అనేక మందిని విప్లవోద్యమంలోకి తీసుకొచ్చినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం అంటే గోదావరి లోయ పరివాహక ప్రాంతం. ఆదిలాబాద్ నుండి మొదలుకొని భద్రాచలం దాకా ఈ గోదావరి లోయ ప్రాంతాన్ని మొత్తం కూడా సాయుధ పరం చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రాంతం. అన్నలు వచ్చిన తర్వాత బడులు చెప్పారు, కుంటలు పోపించారు, చదువులు చెప్పారు, పోడు భూములు నరికించారు. దాంతో 5 ఏళ్ళు నోట్లకు పోయినాయి. ఫారెస్ట్ వాళ్ళ దౌర్జన్యాలు పెరిగినాయి. అయినా అన్నల అండతోటి, విప్లవోద్యమంలో నిలదొక్కున్నటువంటి చైతన్యంతో భూములను సాధించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. భూములు సాధించుకున్నాం. మామూలు కూలోడు కూడా ఒక రైతు అయిపోయాడు, ఒక మిడిల్ క్లాస్ మధ్యతరగతి రైతులు అయ్యింది. అసలే రవాణా లేనటువంటి ప్రాంతాలన్నీ రవాణా సౌకర్యాలు వచ్చినాయి, బళ్ళు వచ్చినాయి, బిల్డింగ్లు వచ్చినాయి, ఇంటికి ఒక బండి వచ్చింది, ఇంకా చెప్పుకుంటూ పోతే కార్లు వచ్చినాయి, టీవీలు వచ్చినాయి, ఫ్రిడ్జ్లు వచ్చినాయి. అంటే అదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఆర్థిక పరిపుష్టి చెందడం వల్ల. పిల్లలు చదువుకున్నారు, పిల్లలు మంచి చదువులు, మంచి డిగ్రీలు చదువుకునేటువంటి ప్రాంతం పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితికి అంతా కూడా ఇక్కడ కామ్రేడ్ యాదగిరి యుగేంద్ర లాంటి కామ్రేడ్స్ అనేక మంది తోడ్పాటు చేసి బలమైనటువంటి విప్లవోద్యమాన్ని నిర్మించడం ద్వారా అవన్నీ కూడా ఈ ప్రాంతంలో వచ్చినాయి. విప్లవం యాడుందిరా, ఆడనే నీ కూడుందిరా, ఆడనే నీ గూడుందిరా. భూమితోటి అనేక సౌకర్యాలు, భూమిలో అనేక శక్తి, ఒక భూమి అనేటువంటి శక్తి ద్వారా మనం ఇక్కడ నిలదొక్కుకున్నామంటే యాదగిరి యుగంధరన్న లాంటి అనేక మంది పోరాటాల ఫలితంగానే ఇక్కడ వచ్చింది. అనేక మంది ప్రాణత్యాగాలు కూడా చేశారు. మన పక్కనే ఉన్నటువంటి చిలకలగుట్ట అడవిలో 76లో ఆనాటి సిపిఐఎంఎల్ పార్టీ, విప్లవ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి కామ్రేడ్ రామనరసయ్య గారిని, మంగన్న, శ్రీపాద శ్రీహరి, కుమార్ లాంటి నలుగురిని హైదరాబాద్లో పట్టుకొచ్చి మన పక్కన చిలకలగుట్ట అడవిలోనే చిత్రహింసలు పెట్టి కాల్చింది.
మన పక్కన ఉన్నటువంటి పేరున్నటువంటి నాయకుడు చంద్ర కృష్ణమూర్తి లడాయిగడ్డ ప్రాంతంలో ఎన్కౌంటర్లో బలైపోయింది. అంతకుముందు మడిగూడెం, గురిజలమోడు, గంగారం లాంటి ప్రాంతాలలో అప్పుడున్నటువంటి గిరిజన నాయకులు అనేక మంది బలైపోయినటువంటి స్థితులు. ఎమర్జెన్సీ తర్వాత విప్లవోద్యమాన్ని ఇక్కడ బలోపేతం చేయాలి, మైదాన ప్రాంతాన్ని కూడా విస్తరింపజేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు పార్టీ కామ్రేడ్ పాలన కృష్ణను ఈ ప్రాంతంలో నాయకునిగా తిరుగుతున్నటువంటి పరిస్థితులలో ఆనాడు సిపిఎం పార్టీగా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ తొట్ల గుర్రయ్య అనేటువంటి కామ్రేడ్ ఇంట్లో ఉంటే రాత్రి దాడి చేసి కాళ్ళు చేతులు నరికేసి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళ పెత్తనం పోతుంది. ఇట్లా అనేకంగా చెప్పుకుంటూ పోతే అనేక త్యాగాల పూరితమైనటువంటి పరిస్థితి ఉన్నది. మన పక్కనే ములుగు జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కూడా అనేక మంది చనిపోయారు. ఈ విప్లవోద్యమంలో అనేక మంది ప్రాణత్యాగం చేసిన ఫలితంగా ఈనాడు బుక్కడి బువ్వ తింటున్నాం, చైతన్యం వచ్చింది, ఆర్థికంగా పరిపుష్టి చెందింది. ఇలా ఆదివాసులకు భూములు వచ్చినాయి. పాలక వర్గాలు భూములు ఇవ్వాలన్నా కూడా ఇలా అనేక కొర్రీలు పెట్టేటువంటి పరిస్థితి వచ్చినా దాన్ని ఎదిరించి ఎంతో కొంత సాధించుకున్నటువంటి పరిస్థితి అయితే ఈ ప్రాంతంలో ఉన్నది. కాబట్టి యాదగిరి యుగేంద్రనాథ్ అన్న ఈ ప్రాంతంలో ఒక ముఖ్యమైనటువంటి నాయకుడు, ఒక సీనియర్ కార్యకర్త. ఇన్ని నిర్బంధాలు వచ్చినా, ఇంతకుముందు నేను చెప్పినటువంటి అన్ని ఆటంకాలు వచ్చినా పార్టీని వదలకుండా పార్టీని పట్టుకొని కొత్తగూడ ప్రాంతంలో, కొత్తగూడ గ్రామంలో ఇక్కడ నిర్మాణాన్ని కాపాడాడు. పోలీసులు అనేక స్థితి నిన్న మనం అంతకుముందు చెప్పుకుంటే పోలీసులు వచ్చి దాడి చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి ఏమన్నా బియ్యం లేకపోతే ఇంకా కారం ఉప్పు ఇంకేదైనా ఎరువులో గిరువులో ఉంటే బావులలో పోసి తీసుకొని పోయి దౌర్జన్యం చేసినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నది. రోజుల తరబడి పోలీస్ స్టేషన్లో లాకప్లలో పెట్టినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నది. మిలిటెంట్ల పేరుతోటి వారానికి ఒకసారి పోలీస్ స్టేషన్లో పిలిచేటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నది. ఎన్నికలు జరిగితే మిలిటెంట్లే పోయి డబ్బులు తీసుకురావాలి, బ్యాలెట్ పెట్టెలు మోసుకురావాలి పోలీస్ స్టేషన్కు, అక్కడి నుంచి తిరిగి వచ్చి మళ్ళా ఆఫీస్కి తీసుకురావాలనేటువంటి నిబంధనలు దౌర్జన్యంగా పాటించినటువంటి ప్రాంతం ఇక్కడ. ఈ కామ్రేడ్ యాదగిరి యుగేందర్ కూడా అలాంటి దౌర్జన్యాలకు గురయ్యిండు, పార్టీని బలోపేతం చేసిండు. ఇక్కడ మనం ఒక కాలనీ వేసిన గొగ్గల లక్ష్మణ నగరాన్ని, ఆ గొగ్గల లక్ష్మణ నగర్కు ఒక ప్రాతినిధ్యం వహించి దాన్ని ఒక నిర్మాణం చేసినటువంటి కాలనీని నిర్మాణం చేసినటువంటి పరిస్థితి ఉన్నది.
అట్లా చెప్పుకుంటూ పోతే యుగంధర్ యొక్క త్యాగాలు మనం ఇంకా చాలా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసం వాళ్ళ త్యాగాలు మరవలేని, వాళ్ళ త్యాగాలు మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా తీసుకుపోయినప్పుడే యాదగిరి యుగంధర్ లాంటి కార్యకర్తకు మనం సరైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి మీ అందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేసుకుంటూ.